పెట్టారు కానీ నేను పెట్టింది కాదు బాబు అన్న. ఇలాంటి ఎన్నో అజ్ఞాన ప్రశ్నలు సమాజంలో ఉత్పన్నం అవుతా ఉన్నాయి తెలియకపోవటం వలన. కానీ ఈ సభను ఆ ఏకేశ్వరుడైన దైవం, మనందరి దైవం ఒక్కడే, తెలియక రకరకాల అజ్ఞానంతో విభిన్న దైవాలను సృష్టించుకొని మనం ఇష్టానుసారంగా జీవించుకుంటున్నాం. ఖురాన్లో ఓ ప్రవక్త, ప్రజలకు చెప్పు, మీ దైవం మా దైవం ఒక్కడే. ఈ ఎన్నో చోట్ల దేవుడు దీన్ని సమస్య కోసం ఈ సభను పెట్టుకున్నాము. ఈ సభ పరిపూర్ణంగా ఆ ఏకేశ్వరుడైన అల్లాను ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.
ఒక ఇది కూడా ఉంది నానుడి, every religion is good that teaches man to be good. ప్రతి ఒక్క మతం మంచిదే. అదేం చెప్తుంది, ప్రతి మతం మనిషిని సన్మార్గం వైపు నడపాలి అంటుంది అంతే. కాబట్టి గురువు గారు చెప్పినటువంటి అది అక్షర సత్యం. మరి.
ఉన్నాయి నాకు అనిపించింది. అరే నువ్వు కాబా గురించి కాబా గురించి ప్లాన్ వేస్తున్నాడుగా కబ్జా చేయటానికి, ఆ కాబా గురించి వచ్చాము అనుకున్నాను నేను. వెంటనే అక్కడికి వెళ్ళి ఇతను అబ్రహం అనే అతను గవర్నరు మా కాబా మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే చంపేస్తారని చెప్పి ఆయన ఒక్కరే ఆ కాబా వచ్చినప్పుడు ఇతను వచ్చి దాని మీద అటాక్ చేయడానికి పెద్ద పెద్ద ఏనుగుల్ని తీసుకొస్తే ఒక పెద్ద ఏనుగు, కొండలాగా కనపడే ఏనుగు అక్కడికి వచ్చినప్పుడు ఆగిపోయింది. ఆగిపోయి ఎంత కొట్టినా ఎక్కలేదు. అప్పుడు వెంటనే అక్కడ ఈ అబాబీల్ పక్షులు అప్పటి నుంచి ఆ దైవం దర్శించే ఆ పక్షులు ఒక రాళ్ళ వర్షం ఇప్పుడు కూడా అక్కడ ఆ ఏరియాలో ప్రొటెక్ట్ చేసి ఉందంట. అయితే ఆ రాళ్లతో అక్కడ వచ్చిన సోల్జర్స్ మొత్తాన్ని అందరినీ తలలు పగలగొట్టి నేల మట్టం చేసేసి వెళ్ళిపోయిందట. అది అబాబీల్ పక్షి. సరే, ఈ పుస్తకము మా గౌరవ నసీమా బేగం గారు స్త్రీల గురించి కొంత ఇప్పుడే తీసానమ్మా, నాకు టైం ఇస్తే నేను ఒక అరగంట చదువుతాను. అయితే ఈ దీంట్లో స్త్రీల విషయంలో కొన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. ఏ ఏ కులంలో అయినా మనం ముందు మానవ మానవత్వం పెరిగిన మనిషి మీరు ఓ మూడు లక్షలు చూసుకోండి. హ్యూమానిటీ హ్యూమన్ హ్యూమానిటీ హ్యూమన్ దానికి సమానం ఉన్నది. రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నంత మాత్రం మనిషి గారు. కులాన్ని మనం ప్రస్తావన తీసుకురాకుండా అందరూ సమానులే. మన భారతదేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, పాలించే వాళ్ళు ఉన్నారు, ఆ పాలకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు. మొన్న మా ఒంగోలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముస్లిం చేశారు, వేశారు, ఆఫీసర్లు ఉన్నారు.
నా పేరు షేక్ నసీమా బేగం అండి. అంతర్ముఖం అనే పుస్తక ఆవిష్కరణ ఈరోజు ఎన్జిఓస్ అసోసియేషన్ హాల్లో జరుగుతోంది బాపట్లలో. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం పుస్తక ఆవిష్కరణ పేరు అంతర్ముఖం. అంతర్ముఖం అంటే మనిషి లోపల ఉన్నటువంటి, పైన కాకుండా మనిషి బాహ్య రూపానికి అంతర్రూపానికి ఉన్న తేడా ఏంటి? పైకి చెప్పే మాటలు వేరుగా ఉంటుంది, లోపల మాట్లాడే భాష వేరు ఉంటుంది. రెండు ఒకటిగా ఉంటే ప్రపంచం అంతా కూడా ఎంతో అందంగా ఉంటుంది అని చెప్పడమే ఈ పుస్తకం యొక్క ఉద్దేశం అండి. ధన్యవాదాలు.
సహకార సహకారం అందించి ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
జిల్లా అధ్యక్షుడుగా ప్రధాన కార్యదర్శి మీరు ప్రధాన కార్యదర్శిగా మరి రాజకీయ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఎవరి రాజకీయం పట్టా వాళ్ళదే. కానీ పేరు మన పఠాన్ గారు మన కర్లపాలెంలో మంచి పేరు సంపాదించారు. వాళ్ళ మంచి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మరి ఈ జిల్లా సంబంధించింది బాధ్యత ఇచ్చారు కాబట్టి జిల్లాలో ముస్లింలే కాదు, అందరినీ ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా వెళ్ళి వాళ్ళు సేవా కార్యక్రమం పనిచేసి ఆ జిల్లాలో మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం. మరి మన పార్టీ సంబంధించి కూడా చేశారు. ఆ పార్టీని నేను ప్రస్తావన ఇక్కడ తీసుకురావట్లేదు. అయితే గతంలో మన బాపట్ల జిల్లా ముస్లిం వెల్ఫేర్ అధ్యక్షుడుగా మన దిలీప్ రషీద్ గారు ఉన్నారు. చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు చేసేవారు. ఇప్పుడు ఆయన స్టేట్ పార్టీలో స్టేట్ ప్రధాన కార్యదర్శిగా వెళ్ళారు. అయితే ఇప్పుడు కర్లపాలెం మన పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ గారు చాలా చక్కగా ఆయన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మంచి పేరు ఉంది ఆయన కూడా. ఆయనకు ఈ జిల్లా బాపట్ల జిల్లా ముస్లిం వెల్ఫేర్ అధ్యక్షులుగా కొత్తగా నియమితం చేసుకున్నారు. దాని తర్వాత మన బాపట్ల ఆర్గనైజర్ స్టేట్ ప్రధాన కార్యదర్శిగా మీ పేరు మర్చిపోయాను, మహమ్మద్ ఖాన్ గారు. తర్వాత మన బాపట్ల ఇన్ఛార్జిగా బాజీ షేక్ గారికి నియమితం చేయడం జరిగింది. అయితే ఈ జిల్లాలో ఒక ముస్లిం ఆర్గనైజేషన్ సంస్థగా వాళ్ళు సేవా కార్యక్రమాల్లో కానీ అన్ని ప్రోగ్రామ్స్ లో వాళ్ళు అటెండ్ చేసి ఈ బాధ్యతను చక్కగా వాళ్ళు నిర్వహిస్తారని ఆశిస్తూ వాళ్ళని మనం ఈ రోజు చార్జ్ ఇచ్చినట్టు వాళ్ళని మనం గౌరవంగా అలంకరించడం జరుగుతుంది.
ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ప్రముఖులకి ఈరోజు ఈ సందర్భంగా వారికి సత్కారాన్ని అందిస్తూ ఉన్నారు విచ్చేసిన అతిథులు.